ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కంధము ఇరవై ఆరు విదురాగమనంబు. శ్లోకము మూడు వందలు. భావము: ఆత్మబంధుడైన విదురుడు తీర్థయాత్రలు ముగించి తిరిగి వచ్చాడని విని ధృతరాష్ట్రుడు మొదలైన వారంతా ఎంతో సంతోషంతో ఎదురేగి స్వాగతం పలికారు. శ్లోకము మూడు వందల ఒకటి. అలా విదురుడు విచ్చేసినప్పుడు యమధర్మరాజు పుత్రుడు అయిన ధర్మరాజు విదురునకు ఎదుర్కోలు వెళ్ళి సాదరంగా ఆహ్వానించాడు. తగిన గౌరవ సత్కారాలతో స్నానము, భోజనము మున్నగు మర్యాదలు అన్నీ ఏర్పాటు చేశాడు. పిమ్మట సుఖముగా కూర్చుండచేసి తన వారు అందరూ వింటూ ఉండగా విదురుని ఇలా అడిగాడు. శ్లోకము మూడు వందల రెండు. అయ్యా, ఇంతకాలము మీరు ఏ ఏ ప్రాంతాలు సందర్శించారు? ఎలా ఎలా సంచరించారు? ఏ ఏ పుణ్యతీర్థాలు సేవించారు? ఏ ఏ ప్రదేశాల్లో నివసించారు? మీ వంటి పరమ భాగవతోత్తములు తీర్థాలను లెక్క చెయ్యరు కదా. మీలో భగవంతుడు సన్నిధి చేసి ఉన్నాడు కనుక మీరే పుణ్యతీర్థాలు. ఆలోచించి చూస్తే మీకంటే మించిన పుణ్యతీర్థాలు పుడమిలో ఎక్కడ ఉన్నాయి? మీ వంటి మహాత్ములను దర్శించి సంభాషించే అదృష్టం అబ్బితే చాలదా? వేరే తీర్థాల కోసం వెతకవలసిన పనేమున్నది? మీరు సర్వజ్ఞులు, వివేకవంతులు. ఉన్న చోటనే ఉండి లోకంలో ఉన్న విశేషాలన్నీ తెలుసుకోగలరు. శ్లోకము మూడు వందల మూడు. మా తండ్రిగారు చనిపోయిన అనంతరం మా పెద్ద తండ్రి కుమారులు మమ్మల్ని ఎన్నో బాధలు పెట్టారు. సర్పాల చేత కరిపించారు, విషాన్నం తినిపించారు, ఇంటికి నిప్పు అంటించారు. మా తండ్రి వంటి మీరు మమ్మల్ని, మా భార్యలను మృత్యువు బారిన పడకుండా అత్యంత అనురాగంతో లాలించి పాలించారు, కష్టాలలో నుంచి ఉద్ధరించారు. ఆ విషయాలన్నీ ఎన్నడైనా తలుచుకుంటారా? శ్లోకము మూడు వందల నాలుగు. రెక్కలురాని తమ పసికందుల్ని రెక్కల్లో దాచుకుని మమకారంతో రక్షించే పక్షుల విధంగా మీరు ఎంతో దాక్షిణ్యంతో మా పక్షం వహించి మమ్మల్ని రక్షించారు. శ్లోకము మూడు వందల ఐదు. మహానుభావ, మీరు తీర్థయాత్రలు చేస్తూ ద్వారకకు వెళ్ళారా? యాదవులంతా ఆ స్వామి అనుగ్రహం వల్ల సుఖంగా ఉన్నారా? పోనీ ఎవరి వల్లనైనా వారి వృత్తాంతం విన్నారా? శ్లోకము మూడు వందల ఆరు. ఓ శౌనక మహర్షి, ఈ విధంగా ప్రశ్నించిన ధర్మరాజుతో విదురుడు తన తీర్థయాత్రా విశేషాలన్నీ వివరించి చెప్పాడు. అన్నీ చెప్పాడు, కాని యాదవుల నాశనం మాత్రం చెప్పలేదు. అలా చెప్పితే ధర్మరాజు దుఃఖావేశంతో కృంగి కృషించిపోతాడనే భయంతో ఆ విషయాన్ని చెప్పకుండా దాటవేశాడు. శ్లోకము మూడు వందల ఏడు. లోకులు మంచి విషయం చెప్పితే మేలు మేలని వింటారు, అశుభం చెబితే చెడ్డవాడంటారు. అందువల్ల సదయహృదయుడైన విదురుడు శూద్రశ్రీ యందు జన్మించినవాడు కనుక యదువీరుల మరణవార్తను ధర్మరాజుకు చెప్పలేకపోయాడు. శ్లోకము మూడు వందల ఎనిమిది. విదురుడు ధర్మస్వరూపుడు. పూర్వకాలంలో మాండవ్యుడనే మహర్షి శాపం వల్ల యమధర్మరాజు శూద్రకులంలో విదురుడై జన్మించాడు. ఆ నూరు సంవత్సరాలు ఆర్యముడు యథావిధిగా యమధర్మరాజు స్థానంలో ఉండి పాపాత్ముల పాపాలకు తగిన శిక్షలు విధిస్తూ ఉన్నాడు. ఇక్కడ ధర్మరాజు రాజ్యాన్ని స్వీకరించి దిక్పాలకుల వంటి సోదరులతో కూడి కులదీపనుడైన మనువడిని అల్లారముద్దుగా పెంచి పెద్ద చేసి ఎంతో వైభవంతో సుఖంగా జీవించాడు. శ్లోకము మూడు వందల తొమ్మిది. శౌనక మహర్షి అందమైన బిడ్డలు, అందచందాల అంగనలు, ఆనంద సౌధాలు, అపార సంపదలు, అలరారే ఉద్యానవనాలు మొదలైన భోగ భాగ్యాల యందు మునిగి తేలుతూ సుఖలాలసులైన మానవులను కాలం మోసం చేస్తూ ఉంటుంది. కాల ప్రవాహాన్ని తెలుసుకొనుట దుస్సాధ్యం సుమా. శ్లోకము మూడు వందల పది. అందువల్ల కాలజ్ఞుడైన విదురుడు ధృతరాష్ట్రుని సమీపించి ఇలా ప్రబోధించాడు. శ్లోకము మూడు వందల పదకొండు. ఓ రాజా, ప్రపంచంలోని మానవులు బంగారు భవనాలు, పుత్ర మిత్ర కలత్ర పరివారాన్ని ఎల్లప్పుడూ ఎదురుగుండా చూచుకుంటూ ప్రాణాల మీద తీపిని పెంచుకుంటూ ఉంటారు. అయితే దుర్నివారకమైన కాలం వాళ్లను చంపి తీరుతుంది. కాలాన్ని కాదని ఎదిరించే శక్తి ఎవరికీ లేదు. అక్కడ ఏ ఉపాయాలు పనిచేయవు. నీకు అలాంటి కాలం దగ్గర పడింది. మహారాజా, దీనికి ప్రతిక్రియ ఏదైనా ఆలోచించండి. గమనిక: కురుక్షేత్ర యుద్ధానంతరం ధర్మరాజు పంచన చేరి రోజులు వెల్లదీస్తున్న ధృతరాష్ట్రునికి విదురుడు విరక్తి మార్గం ఉపదేశిస్తూ ఇలా చెప్పసాగాడు. శ్లోకము మూడు వందల పన్నెండు. ఓ కురుకుల శిరోమణి, అసలు నీవు పుట్టుకతోనే అంధుడవు. పైగా ఇప్పుడు మూడు కాళ్ల ముసలివైనావు. మహారాజ వైభవాలన్నీ అంతరించాయి. అధికారం అడుగంటింది. భరింపరాని వార్ధక్యం పైన పడింది. నా అన్నవారు అంతా గతించారు. ఇప్పుడు ఈ విధంగా బ్రతికి చెడ్డ మీ భార్యాభర్తలు బండు దుఃఖంతో మునిగి తేలుతూ అయ్యయ్యో దయాదులైన పాండవుల పంచలో పడి ఉండటం ఏమంత బాగుంది. శ్లోకము మూడు వందల పదమూడు. మీరు పాండవుల కొంపకు చిచ్చు పెట్టారు. పాండవ పత్నిని నిండు సభలో చెరపట్టారు. ఆ అమాయకుల్ని అన్యాయం చేసి అరణ్యాలకు వెళ్ళగొట్టారు. ఇప్పుడు ఈ విధంగా వారి అండచేరి వారు పెట్టిన తిండి తిని ప్రాణాలు నిలుపుకుంటున్నారు. శ్లోకము మూడు వందల పద్నాలుగు. ఏనాడు బిడ్డలకు బుద్ధి చెప్పనట్టి గుడ్డివాడు ఈనాడు సిగ్గులేకుండా మా ఇంటి మీద పడ్డాడు. ఈ కళ్ళులేని కబోదికి ఇంత పిండం వండి పట్టుకెళ్ళి పడేయండి అంటున్న భీముడు పలికే దెప్పుడు మాటలు వింటూ ఆ దిక్కుమాలిన తిండి ఎలా తినగలుగుతున్నావు మహారాజా?
గమనిక: విదురుడు ధృతరాష్ట్రునికి విరక్తి మార్గం ఉపదేశిస్తూ ఇలా చెప్పసాగాడు. తన కొడుకులు పాండవులను అనేక బాధలు అవమానాలు పెడుతున్నప్పుడు తప్పని వారించలేదు కదా, అలాంటిది సిగ్గు లేకుండా ఇవాళ ఎలా వాళ్ళ చేతికూడు తింటున్నావు అని అడుగుతున్నాడు. శ్లోకము మూడు వందల పదహైదు. ఇక ఈ జన్మలో కన్న కొడుకుల ముఖాలు కనలేవు కదా, వెనుకటి దర్పంతో మనలేవు కదా, నీ మనుమల ముద్దు పలుకులు వినలేవు కదా, అగ్రహారాలు దానాలు గ్రహించటానికి ధరణీసురులను రమ్మనలేవు కదా, ఎందుకయ్యా ఇంకా ఈ బ్రతుకు? శ్లోకము మూడు వందల పదహారు. ఈ దేహం నిత్యం కాదన్న సత్యం తెలుసుకుని దేహం మీద వ్యామోహం తెంచుకొని యోగ్యమైన వైరాగ్య మార్గంలో ఉత్సాహంగా ముందడుగు వేసేవాడే మోక్షలక్ష్మిని కైవసం చేసుకోగలుగుతాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.